నిర్మా కంపెనీ హెవీ, నిర్మా కంపెనీ డబల్ మేకర్ పెద్ద మిషన్ అని ఈ యొక్క కుట్టు మిషన్ని తెలియపరచడం జరుగుతుంది. దీనిని 103K అని కూడా పిలవడం జరుగుతుంది. ఈ యొక్క కుట్టు మిషన్ నిర్మా పెద్ద మిషన్ డబల్ మేకర్. ఈ యొక్క కుట్టు మిషన్ రిపేరింగ్ తక్కువగా ఉంటూ 30 సంవత్సరాల లైఫ్ వచ్చేటటువంటి అధిక నాణ్యతతో కలిగి ఉన్నటువంటి ఈ యొక్క కుట్టు machine bead stand, Ahmedabad table, double maker machine అమ్మకానికి సిద్ధంగా ఉంది. ఈ యొక్క కుట్టు మిషన్ కొత్త మిషన్ అమ్మడం జరుగుతుంది. ఈ యొక్క కుట్టు మిషన్ కేవలం 11,500 రూపాయలు మాత్రమే. ఢిల్లీ ఫిట్టింగ్లో హెవీ బేస్తో కలిగి ఉంది. దయచేసి గమనించండి మిత్రులారా, ప్రతి కుట్టు మిషన్లో ఢిల్లీ ఫిట్టింగ్, లుధియానా ఫిట్టింగ్, జలంధర్ ఫిట్టింగ్ అనే మూడు రాష్ట్రాల మిషన్స్ పైన ఉపడే పేరు సేమ్, పైన అగుపడేటటువంటి పేరు అన్ని రాష్ట్రాల మిషన్స్ పైన కూడా ఒకటే ఉండడం జరుగుతుంది. ఏ కంపెనీలోనైనా మూడు స్టేట్ల మిషన్స్ ఇప్పుడు అందుబాటులోకి వచ్చినవి. కొనుగోలు చేసేటప్పుడు దయచేసి మోసపోకండి. కొనుగోలు చేసేటప్పుడు దయచేసి మోసపోకండి. Thank you.